భలి భలి భలిరా భలి సాహోరే బాహుబలి అనక తప్పదు. సాహో రాజమౌళి, సాహో prabhas, సాహో rana, సాహో రమ్యకృష్ణ, సాహో సత్యరాజ్, సాహో బాహుబలి టీమ్. ఏం చెప్పాలండి బాహుబలి గురించి? కలెక్షన్ల వర్షం కురుస్తోంది. ప్రేక్షకులు తనివి తీరా సినిమాని ఆస్వాదించి బయటకొచ్చి వారే వా సినిమా అని అంటున్నారు. prabhas గురించి ఒక్క మాటలో చెబితే సరిపోదు. అతడి నటన కష్టం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఒక గొప్ప చక్రవర్తి అంటే ఇలా ఉంటాడేమో అనిపిస్తాడు prabhas. బాహుబలి గొప్పతనం ఏంటో the conclusion లో చాలా బాగా చూపించడంతో మరింతగా ఈ పాత్రతో ప్రేమలో పడిపోతాం. తొలి భాగంతో పోలిస్తే prabhas మరింతగా ఆకట్టుకుంటాడు. ముఖ్యంగా అమరేంద్ర బాహుబలిగా అతను ఎమోషనల్ సన్నివేశాల్లో నటించిన తీరు ఎక్కువ మెప్పిస్తుంది. యాక్టింగ్ దగ్గర నుంచి బాడీ లాంగ్వేజ్ వరకు అన్ని రకాలుగా అమరేంద్ర బాహుబలి పాత్రలో తన ప్రత్యేకతను చాటుకున్నాడు prabhas. అయితే అక్కడక్కడ కొన్ని చోట్ల అతడి వాయిస్ మాత్రం తేడా కొట్టింది. లుక్ కొన్ని చోట్ల కొంచెం తేడాగా అనిపించింది. ఏదేమైనా అన్నిటినీ నెట్టేసి prabhas బాహుబలి పాత్రకి 100కి 200% న్యాయం చేశాడని చెప్పొచ్చు. బాహుబలి తర్వాత కథలో అత్యంత కీలక పాత్ర దేవసేనదే. ఈ పాత్రలో అందాల రాశి anushka మెప్పించింది. మధ్యలో anushka శరీరంలో వచ్చిన మార్పుల కారణంగా లుక్ కొంచెం అటు ఇటుగా కనిపించడం ఇబ్బంది పెట్టినా నటన పరంగా anushka కు అతిపెద్ద పరీక్షగా నిలిచిన సన్నివేశాల్లో మెప్పించింది. శివగామికి సవాలు విసిరే సన్నివేశాల్లో anushka నటన ఆశ్చర్యపరుస్తుంది. బల్లాల దేవుడిగా rana కూడా తన ప్రత్యేకతను చాటుకున్నాడు. పతాక సన్నివేశాల్లో అతడి పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. తల్లి దగ్గర మంచివాడిగా నటిస్తూనే తన కపటత్వాన్ని చాటుకునే సన్నివేశాల్లో rana నటన ఆకట్టుకుంటుంది. అయితే బాహుబలి చనిపోయాక అతడి శవం ముందు కూర్చొని కర్కసత్వాన్ని ప్రదర్శిస్తూ వీరావేశంతో డైలాగులు చెప్పే సీన్లో మాత్రం rana నిరాశపరిచాడు. అతడు ఆ డైలాగులు చెప్పిన తీరు ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఇక కట్టప్పగా సత్యరాజ్ మరోసారి మెప్పించాడు. తొలి భాగంలో లాగే అతడి పాత్ర ప్రేక్షకుల మదిపై బలమైన ముద్ర వేస్తుంది. ఇందులో కట్టప్ప పాత్రతో వినోదం కూడా పండించడానికి చేసిన ప్రయత్నం పెద్దగా సక్సెస్ కాలేదు. నాజర్ యాజ్ యూజువల్ గా అదరగొట్టేశాడు. సత్యరాజ్, నాజర్ ఇద్దరినీ చూపిస్తున్నప్పుడు వాళ్ళు నటిస్తున్నారా అన్న సంగతి మర్చిపోతాం. అంతగా ఇద్దరు ఆ పాత్రలో ఒదిగిపోయారు. కుమారవర్మగా సుబ్బరాజుకు మంచి గుర్తింపున్న పాత్రే దక్కింది. అతను ఆకట్టుకున్నాడు. tamanna కు the conclusion లో అసలేమాత్రం పాత్ర లేదు. ఒకటి రెండు షాట్లలో నామమాత్రంగా కనిపిస్తుందంతే. మిగతా వాళ్ళంతా మామూలే. మొత్తానికి బాహుబలి అటు నటన పరంగా, ఇటు విజువల్ పరంగా, ఇటు సంగీత పరంగా అన్ని కోణాల నుంచి బాహుబలి సాహో అనిపించింది.
For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.